హాయ్ అండి, welcome to my channel KS village vlogs. ఈరోజు వీడియోలో నేను millets dosaను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ millets dosa అనేది వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. దీనికోసం నేను సామలు, అరికలు, కొర్రలు, ఊదలు అండ్ కొర్రలు అనే 5 రకాల మిల్లెట్స్ని తీసుకుంటున్నాను. వీటితో పాటుగా జొన్నలు కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్క గ్లాస్ తీసుకోవాలి. వీటితో పాటుగా మినపప్పుని కూడా మనము ఏదైతే గ్లాస్తో మిల్లెట్స్ తీసుకుంటున్నామో దాంతో 2 గ్లాసుల మినపప్పుని తీసుకోవాలి. వీటన్నింటినీ తీసుకున్న తర్వాత వీటిలో వాటర్ పోసుకొని ఒక నైట్ అంతా నాననివ్వాలి. వీటిని ఉదయాన్నే ఒక 2 సార్లు వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మన దోశ ప్యాటర్న్ ఎలా అయితే మిక్సీ చేసుకుంటామో అలాగా దోశ ప్యాటర్న్ వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి. ఈ millets dosa తినడం వలన మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. పిల్లలకు కూడా వీటిని అలవాటు చేయడం వలన వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఎలాగో వాళ్ళు మనం దీన్ని జావలాగా చేసినా తినరు కాబట్టి ఇలా దోశ, ఇడ్లీ లాగా చేసి పెట్టచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ప్యాటర్న్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెనం పెట్టి అది హీట్ అయ్యాక మనం దోశ వేసుకోవాలి. ఈ దోశ అనేది కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా దోశ వేసుకోవాలి. ఈ దోశలోకి ఏ చట్నీ వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, లేదా మనం పెట్టుకునే ఆవకాయ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.